ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతల వలన అక్కడ జరుగుతున్నటువంటి దాడులతో టెహ్రాన్ అయితే చాలా వరకు ధ్వంసమైపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశానికి చెందినటువంటి ప్రజలు, అలాగే అంటే పని చేసుకోవడానికి వెళ్ళినటువంటి వారు కావచ్చు, అలాగే చదువుకోవడానికి వెళ్ళినటువంటి విద్యార్థులు కావచ్చు, అందరూ కూడా భయపడిపోయి ఇప్పుడు భారత దౌత్య కార్యాలయం దగ్గర అయితే వాళ్ళందరూ కలిసి వారి యొక్క గోడుని వెడబోసుకుంటే ఇక్కడ న్యూఢిల్లీ దానికి స్పందించింది. వెంటనే వాళ్ళని తీసుకొచ్చే ఏర్పాట్లు అయితే చేసింది. మొదటి విడతగా 110 మంది విద్యార్థుల్ని ఆర్మేనియా నుంచి అయితే తీసుకురావడం జరిగింది. మళ్ళీ రాత్రి 3 విమానాలు అయితే రావడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే 600 మంది వరకు వచ్చేసారు. ఇంకా ఇరాన్ కూడా మన కోసం స్పందించి తన గగనతలాన్ని కూడా 5-6 గంటలు తెరిచి ఉంచింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పక్క దేశమైనటువంటి భూటాను, నేపాలు, అలాగే శ్రీలంక వీళ్ళు కూడా భారతదేశానికి మొరపెట్టుకున్నారు, మా విద్యార్థులను కూడా తీసుకురండి అని. దాంతో ఇప్పుడు మనం చేపట్టినటువంటి ఆపరేషన్ సింధులో భాగంగా నేపాల్కి, శ్రీలంకకి చెందినటువంటి విద్యార్థులను కూడా తీసుకొచ్చే ఏర్పాట్లు చేస్తుంది భారతదేశం. ఇక ఎవరు ఎలాగ తర్వాత ఉంటారో తర్వాత సంగతి. పాకిస్తాన్ కావచ్చు, ఒకవేళ పాకిస్తాన్ అడిగినా అలాంటి పరిస్థితుల్లో తెచ్చే గుణం మనకుంది. ఎందుకంటే శ్రీలంకకి మనం ఎంత సహాయం చేసినా అది చైనా సంఖ్య నాకుతుంది, మనకు తెలుసు. కానీ కొన్ని కొన్ని ఆర్థిక సంబంధాలు, అలాగే మానవ సంబంధాలు, అలాగే భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఇలాంటివన్నీ చేయాల్సి ఉంటుంది. అన్నిటికంటే కూడా మన బ్లడ్, అది పాలకలద కావచ్చు, మనం కావచ్చు, ఎవరైనా సరే ఆపదలో ఉన్నవాడిని రక్షించడమే మనకు తెలిసినటువంటి గుణం. రేపు శ్రీలంక ఏ విధంగా ప్రవర్తించని, కానీ అడిగింది కాబట్టి తీసుకురావాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అలాగే అడగకపోయినా ఆపదలో ఉంటే తెచ్చే గుణం మనకుంది.